Tollywood star hero power star Pawan Kalyan గారి తనయుడు akira nandan సినీ రంగ ప్రవేశం కోసం మెగా అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తూ ఉన్నారు. పైగా ఆఫ్ స్క్రీన్ లుక్స్తో అప్పుడే ఎందరో అభిమానులను సొంతం చేసుకున్నారు అకీరా. ముఖ్యంగా గత కొద్ది రోజులుగా ఈ మెగా వారసుడు మీడియా, సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారారు. ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించింది. ఈ క్రమంలో పవన్ వెంట కనిపిస్తూ akira nandan అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. అతని హైట్, లుక్స్ చూసి అందరూ ఫిదా అవుతున్నారు. సరైన సినిమాతో హీరోగా పరిచయం అయితే చిన్న వయసులోనే అకీరా స్టార్డమ్ని సొంతం చేసుకోవడం ఖాయమనే అంచనాలున్నాయి. పవన్ సైతం అకీరా కోసం అందుకు తగ్గ గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఏపీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు కీలకంగా మారారు. ఇప్పుడు ఆయన తన ఫుల్ ఫోకస్ని పాలిటిక్స్ మీదనే పెట్టాలని భావిస్తున్నారట. అయితే అందుకే ప్రస్తుతం చేతిలో ఉన్న సినిమాలు వీలైనంత త్వరగా పూర్తి చేసి ఇక సినిమాలకు గుడ్ బై చెప్పాలని చూస్తున్నారట పవన్ కళ్యాణ్ గారు. అయితే akira nandan హీరోగా పరిచయం అవుతున్నాడంటే పవన్ ఖచ్చితంగా దర్శకత్వ బాధ్యతలను త్రివిక్రమ్కి అప్పగిస్తారని భావిస్తారంట. ఎందుకంటే పవన్ త్రివిక్రమ్ మంచి స్నేహితులు. పవన్ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి ఆయన సినిమాల ఎంపిక బాధ్యత త్రివిక్రమే తీసుకున్నారు. దాంతో పవన్ తన కుమారుని లాంచ్ చేసే బాధ్యతను కూడా త్రివిక్రమ్కి అప్పగిస్తారనే అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కావున పానెం మాత్రం అనూహ్యంగా పూరి జగన్నాథ్కి అప్పగించినట్లు సమాచారం అందుతోంది. పవన్ హీరోగా నటించిన బద్రి సినిమాతో పూరి దర్శకులుగా పరిచయం అయ్యారు. పైగా ఈ సినిమాలో అకీరా తల్లి రేణుదేశాయ్ కూడా నటించారు. ఇలా తన తల్లిదండ్రులు నటించిన సినిమాతో డైరెక్టర్గా పరిచయమైన పూరి తన మొదటి సినిమాకి డైరెక్టర్ అవ్వడం అకీరాకి గొప్ప అనుభూతి అనేది చెప్పుకోవాలి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.